విశాఖ ముఖ చిత్రాన్నే chandrababu గారు అయితే పూర్తిగా ఆ మార్చివేయబోతున్నారు. గతంలోనే ఆ విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామని అక్కడి ప్రజలకు ఒక హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల్లో భాగంగా విశాఖనే కీలక రాజధానిగా ప్రకటించి మిగతా రెండు కూడా జగన్మోహన్ రెడ్డి జనం తిట్టుకోకుండా అనౌన్స్ చేసినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి అసలు ఉద్దేశం విశాఖనే రాజధాని చేయాలని. ఆ రోజు వారిని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఋషికొండకు గుండు కొట్టి ఆ జగన్మోహన్ రెడ్డి తన భార్య కోసం ప్యాలెస్ కట్టుకోవడం తప్ప అక్కడ వైజాగ్ ఏం చేయలే. కానీ chandrababu గారు ఈ రోజు ఎంటైర్ ప్రపంచంలోనే, దేశంలోనే కాదు ప్రపంచంలోనే వైజాగ్కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉండే స్థాయిలో ఈ రోజు అక్కడికి పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్కి ఈ రోజు ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. తెలంగాణ అనే పేరు లేకపోయినా హైదరాబాద్ పేరు చెప్తే గుర్తుపట్టే స్థాయిలో ఆ ఈ రోజు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్ ఆ స్థాయిలో డెవలప్ చెందింది. సో అదే స్థాయిలో రేపు విశాఖ కూడా ఆంధ్రప్రదేశ్కు ఒక వరంలా మారబోతుంది. డేటా సెంటర్ విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకైతే గూగుల్ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. దీనికి సంబంధించి ఆ రాయిటర్ అనే ఒక సంస్థ కూడా ఆ మ్యాగజైన్ లో కూడా దీని గురించి ఒక ఆర్టికల్ కూడా రాశారు. దాదాపుగా యాభై ఒక్క వేల కోట్ల పెట్టుబడితో విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటుకు ఆ గూగుల్ అయితే అంగీకారం తెలిపినట్టుగా తెలిసింది. ఇప్పటికే ఆదాని డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి ఒప్పందం చేసుకుంది ఆంధ్రప్రదేశ్తో. ఆ దీంతో పాటు ఒక నెల రోజుల కింద ఆ సిఫీ టెక్నాలజీస్ కూడా ఆంధ్రప్రదేశ్లో డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి దాదాపుగా పదహారు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టడానికి ఆ లోక లోకేష్తో చర్చలు జరిపి వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. అంటే విశాఖలో మూడు డేటా సెంటర్లు రాబోతున్నాయి. సాధారణ ఒక డేటా సెంటర్ రావటమే గొప్ప అనుకునే ఈ రోజుల్లో ఒక విశాఖలోనే మూడు డేటా సెంటర్లు, మూడు కూడా ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలు. ఆదాని ఎంత పెద్దదో మనకు తెలుసు, అందులో ఇక గూగుల్ అంటే మనకు తెలియదే ఉంది. ఆ సంస్థ ఒక రూపాయి ఎక్కడ పెట్టుబడి పెట్టినా కానీ బంగారంతో సమానం. ఎందుకంటే దానికి ఉన్నటువంటి బ్రాండ్ వాల్యూ అలాంటిది. గూగుల్ లాంటి సంస్థలే డేటా సెంటర్ని విశాఖలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. మళ్ళీ అమౌంట్ ఏం చిన్న చితకా కాదు, అక్షరాల యాభై ఒక్క వేల కోట్ల రూపాయలను డేటా సెంటర్లో పెట్టుబడి పెట్టబోతున్నారు. మొత్తంగా విశాఖకు రాబోయే మూడు డేటా సెంటర్ల వాల్యూ ఎంతో తెలుసా? అక్షరాల ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు. ఎస్, మీరు వింటున్నది నిజమే. మూడు డేటా సెంటర్లు, గూగుల్ కావచ్చు, ఆదాని కావచ్చు, ఆ మూడోది సిఫీ టెక్నాలజీస్ కావచ్చు, ఈ మూడు కలిపి ఆ వైజాగ్లో పెట్టబోయే డేటా సెంటర్ల ఆ మొత్తం పెట్టుబడి ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు. దీంతో పాటు వేలాది ఉద్యోగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా లభించే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇది విశాఖకే కాదు ఆంధ్రప్రదేశ్ కూడా వరమనే చెప్పాలా. ఎందుకనంటే డేటా సెంటర్ ఇక్కడ పెట్టడం వల్ల రేపటి నుంచి మన డేటా మొత్తం కూడా మన దగ్గరే భద్రంగా ఉంటుంది. బయటికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి సంబంధించిన వ్యక్తిగత డేటాలు కానివ్వండి, ఇతర డేటాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ ఇక్కడ నుంచి మన రాష్ట్రంలోనే భద్రంగా పెట్టుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. ఆ గూగుల్తో కూడా ఒప్పందం చేసుకుంది. దీనికి తోడు కుప్పంలో ఒక ప్లాంట్ను ఏదైతే ఐఫోన్ తయారీ సంస్థ ఉందో దానికి సంబంధించిన ఐఫోన్ చాసెస్ ఉంటుంది కదా, ఐఫోన్ బాడీకి సంబంధించిన చాసెస్ ఉంటుంది కదా, సో దానికి సంబంధించినటువంటి ఒక ప్లాంటును దాదాపుగా ఐదు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలతో కుప్పంలో ఏర్పాటు చేయడానికి కూడా అంగీకారం తెలిపినట్టుగా తెలిసింది. అంటే ఇక నుంచి తయారవ్వబోయే ఐఫోన్లలో కుప్పం ముద్ర కూడా ఉండబోతుంది, ఎందుకంటే అక్కడ నుంచి చాసెస్ తయారై బయటకు వెళ్తాయి. సో దీనికి సంబంధించి కూడా కీలక ప్రకటన వచ్చింది. అంటే ఓవరాల్ గా దీనితో పాటు మరొక దాదాపుగా ఇరవై ఏడు సంస్థలు ఆ పెట్టుబడులు పెట్టడానికి అయితే అంగీకారం తెలిపాయి. మొత్తంగా యాభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు, అంటే దాదాపుగా యాభై నాలుగు వేల కోట్లు. ఇవి ఎనభై రెండు వేల కోట్లు ఆల్రెడీ మనం చెప్పుకున్నటువంటి డేటా సెంటర్లకు సంబంధించి, మరొక ఐదు వందల కోట్లేమో ఆల్రెడీ ఐఫోన్కు సంబంధించి. అంటే రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయి. పైగా ఈ ఐఫోన్ లాంటి ఏదైతే ఐఫోన్ చాసెస్ తయారు చేసే ఈ సంస్థ ఉందో హిందోల్కా యూనిట్, సో ఇది ఉందో రెండు వేల ఇరవై ఏడు నాటికి తమ యూనిట్ని స్టార్ట్ చేసి మేము ఉత్పత్తి కూడా స్టార్ట్ చేస్తామని ఆల్రెడీ వాళ్ళు ప్రకటన కూడా చేశారు. సో ఇప్పుడు జాతీయ మీడియా అంతా కూడా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతుంది. ఎందుకంటే కనీ విని ఎరుగని స్థాయిలో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పుడు దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఆల్రెడీ డెవలప్ చెందిన రాష్ట్రాలు కూడా ఉన్నాయి కదా, కానీ ఆంధ్రప్రదేశ్కే ప్రధానంగా ఇన్ని పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు విశాఖలో మూడు డేటా సెంటర్లు అనేది ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కడైనా ఒక చిన్న డేటా సెంటర్ ఒక రాష్ట్రంలో పెడితే గొప్ప. అలాంటిది ప్రతిష్టా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గూగులే యాభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తూ డేటా సెంటర్ పెడుతుంది. ఆదాని డేటా సెంటర్ ఆల్రెడీ ఒప్పందం జరిగింది. అలాగే మూడో డేటా సెంటర్ గా సిఫి టెక్నాలజీస్ పదహారు వేల ఐదు వందల కోట్లతో వైజాగ్ లో డేటా సెంటర్ పెట్టడానికి లోకేష్ తో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. మరి ఆలోచించండి, దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటే ఆంధ్రప్రదేశ్కే పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి? అది కూడా జగన్మోహన్ రెడ్డి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు. గతంలోనే చెప్పా, ఏదైనా ఒక కంపెనీ మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే వెంటనే జగన్మోహన్ రెడ్డి తన అనుచరుల చేత, అంటే ముసుగేసుకున్న కొంతమంది చేత మెయిల్స్ పెట్టిస్తాడు. ఏమని? మీరు రాష్ట్రానికి రావద్దు, శాంతి భద్రతలు లేవు, ఇది స్థిరమైన ప్రభుత్వం కాదు, chandrababu నాయుడు మీద కేసులు ఉన్నాయి, అవినీతి ముఖ్యమంత్రి ఆయన, ఇలా పలు రకాలుగా మెయిల్స్ పెట్టి కంపెనీలు భయభ్రాంతులు చేసే ప్రయత్నం. సాధారణంగా ఎవరికైనా ఒక పది మెయిల్స్ ఇలాంటి మెయిల్స్ వచ్చినాయంటే ఒక క్షణం ఆలోచిస్తారు, ఇదేంట్రా బాబు రాష్ట్రం గురించి ఇలా చెప్తున్నారు, ఏంటిది, ఒకసారి మనం ఆలోచించుకోవాలా ఏంటనే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కల్పిస్తున్నాడు. సో అలాంటి పరిస్థితిని తట్టుకుని ఈరోజు ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. సాగర్ నగరం విశాఖపట్నం డేటా సెంటర్లకు కేంద్రంగా మారనుంది. గూగుల్, ఆదాని డేటా సెంటర్లతో పాటు సిఫీ టెక్నాలజీ కూడా తన డేటా సెంటర్ ఏర్పాటుకు విశాఖ నగరాన్ని ఎంచుకుంది. ఈ మూడు వచ్చేస్తే విశాఖ ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా ఆవిర్భవిస్తుంది. వీటి ద్వారా ఎనభై ఒక్క వేల కోట్ల పెట్టుబడులకు పైగా వస్తాయి. ప్రత్యక్షంగా కొన్ని వేల మందికి, పరోక్షంగా లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. చూడండి, ఆ ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా రేపు విశాఖ నిలవబోతుంది అంటే ఆషామాషి వ్యవహారం కాదు. నేను ఇందాకే చెప్పా, ఒక రాష్ట్రానికి డేటా సెంటర్ డేటా సెంటర్ అనేది చాలా ఎక్కువ. అలాంటిది ఈరోజు ఈ స్థాయిలో రావటం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. సంస్థ ప్రతినిధులకు ఇందుకు అవసరమైన భూమిని ఆల్రెడీ ఎక్కడ ఇవ్వాలి ఏంటనే దానికి కూడా ఆ ప్రభుత్వం ఆల్రెడీ ఒక నిర్ణయానికి కూడా వచ్చింది. సో దీనికి సంబంధించి ఆ పూర్తి వివరాలు కూడా ఇప్పటికే రావడం జరిగింది. సో యాభై వేల కోట్ల పెట్టుబడి పెట్టనున్న ఆ సంస్థ మన డేటా ఇక్కడే భద్రం, సుమారుగా ఇరవై ఐదు వేల మందికి ఉపాధి. సో ఈ డేటా ఒక్క గూగుల్ డేటా సెంటరే యాభై ఒక్క వేల కోట్ల పెట్టుబడి పెట్టడమే కాకుండా ఇరవై ఐదు వేల మందికి ఉపాధిని కల్పిస్తుంది. I T దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖలో అడుగు పెడుతుంది. ఆ సంస్థ సుమారు యాభై వేల కోట్లతో ఒక గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ కానుంది. గూగుల్ సంస్థ అమెరికా వెలుపల ఏర్పాటు చేసే అతిపెద్ద కేంద్రానికి వేదిక కానుంది. చూడండి ఇక్కడ ఆ ట్విస్ట్ ఏంటంటే ఈ గూగుల్ సంస్థ అమెరికా వెలుపల ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత అతిపెద్ద డేటా సెంటర్ని ఏర్పాటు చేయలే. అంటే అమెరికాను దాటి బయటకు వచ్చి ఏర్పాటు చేసినటువంటి అతిపెద్ద డేటా సెంటర్ భారతదేశంలో ఉంటే అది ఆంధ్రప్రదేశ్లో ఉంటే అది కూడా విశాఖపట్నానికి రాబోతుంది. మరి ఎంత క్రెడిట్ అండి ఇది. అమెరికా తప్ప బయట దేశంలో ఎక్కడా కూడా ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడా కూడా ఇలాంటి డేటా సెంటర్ని ఏర్పాటు చేయలేదు అంటే గూగుల్ లాంటి సంస్థ, పోనేమి పేరు అనామక సంస్థ కాదు, చేయలేదు అంటే మరి రాష్ట్రానికి మనకి ఎంత ఆ క్రెడిబిలిటీగా చెప్పుకోవచ్చు దాన్ని. సో ఇప్పటికే ఆల్రెడీ దీనికి సంబంధించి కేంద్ర పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖకు చెందిన ఇన్వెస్ట్ ఇండియా ఎక్స్ లో సోషల్ అంటే ట్విట్టర్ లో అయితే దీనికి సంబంధించిన ప్రతిపాదన అయితే ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. ప్రపంచానికి డిజిటల్ హబ్గా దేశానికి గుర్తింపు వస్తుందంటూ జాతీయ పెట్టుబడుల ప్రోత్సాహక సమన్వయ సంస్థ ఇన్వెస్ట్ ఇండియా దీని ప్రకారం పేర్కొంది. ఈ సంస్థ చేసిన పోస్టుతో ప్రపంచం దృష్టి ఏపీపై పడింది. Google cloud, search, YouTube, A I వర్క్లతో పర్యావరణ ఆ వ్యవస్థ బలోపేతం చేసేందుకు ఈ డేటా సెంటర్ అతి కీలకంగా మారబోతుంది. ఇందాకే చెప్పా, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ని దేశం కాదు ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఏంటి ఒక రాష్ట్రంలో ఈ స్థాయిలో పెట్టుబడులు, I T దిగ్గజ సంస్థలు ఒకే చోట పెట్టుబడులు పెట్టడానికి రీజన్ ఏంటి, ఆ రాష్ట్రంలో ఏం మాయ జరుగుతుందని ఈ రోజు ఆ ఇతర I T సంస్థలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా chandrababu గారు చేశారు. ఏది ఏమైనా వీటితో పాటు మరొక యాభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులకి మరొక ఇరవై ఏడు సంస్థలు ఆల్రెడీ ఒప్పందాలు చేసుకున్నాయి. సో అవి వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు, రెండు వేల కోట్లు పెట్టే వివిధ దాదాపు ఇరవై ఏడు సంస్థలు. సో దాని ద్వారా కూడా ఒక మొత్తంగా ఎనభై మూడు వేల మందికి అంటే యాభై నాలుగు వేల కోట్లతో ఎనభై మూడు వేల మందికి ఉపాధి కల్పించడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. చూడండి ఆంధ్రప్రదేశ్ ఎంత స్పీడ్గా డెవలప్ చెందుతుందంటే గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో మనం ఒక్క పెట్టుబడి గురించి మాట్లాడుకున్నామా, వెళ్ళిపోయిన కంపెనీల గురించి మాట్లాడుకున్నాం తప్ప ఒక రాష్ట్రానికి డేటా సెంటర్ లాంటి పెట్టుబడుల గురించి మనం మాట్లాడామా? సో అంటే ఈ రోజు chandrababu గారి విజన్ కావచ్చు, నారా లోకేష్ గారి ఆ చొరవ ముందు చూపు కావచ్చు, రాష్ట్రానికి ఆ శుభ పరిణామంగా మారాయి. ఖచ్చితంగా రాష్ట్ర ముఖ చిత్రం మారుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.